కేకలు బండలు యథాస్థానంలో ఉంచాలి.
ఎన్నో సమయం ఎద్దులను చూస్తా ఉన్నాము. నాది ఇక్కడే పక్క గ్రామం చెరుకుచెర్ల గ్రామము. మా నాయన ఒక ఇంజనీరు, గవర్నమెంట్ ఎంప్లాయ్ కాకుండా నేను ఒక రైతు బిడ్డగానే పెరిగాను. అలాంటి చెరుకుచెర్ల గ్రామంలో రాత్రి తిరునాళ్ళ ముందు మేము ఊరికి వెళ్ళే వాళ్ళము. ప్రతిరోజు నైట్ గంటలు మాకంతా రైతులకు ఎంతో సంతోషించిన విషయము. రెడ్డి హయాంలో ప్రతి గ్రామానికి తిరిగి ఇక్కడ ఎంతో చక్కగా గుడిని రూపకల్పన చేసిన వ్యక్తి మన బైరెడ్డి శేషనారెడ్డి గారు. అలాంటి వ్యక్తిని స్మరించుకుంటూ అతని మనవడుగా రాజకీయ ప్రవేశపెట్టిన మన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి కులమతానికి అతీతంగా ఇక్కడ నిర్వహించే పోటీలలో కానీ ప్రతి ఒక్క మైనారిటీ సోదరులు, క్రిస్టియన్ సోదరులు, హిందూ సోదరులు ప్రతి ఒక్కరు పాల్గొనడము, ఇక్కడ నిర్వహిస్తున్న దానిలో కానీ ప్రతి ఒక్కరు పాల్గొనడం ఎంతో సంతోషించిన విషయము. ముందుగా మనం అంతా రైతులం ఒక చిన్న విషయం తెలుసుకోవాలన్నా, మన గ్రామాలలో రైతులు ఎంతో చక్కగా రైతు కమిటీ అనేది ఉండేది. పెద్ద మనుషులు దానికి నిర్వహిస్తూ ఉండేవారు. అటువంటి కొన్ని కుళ్ళు రాజకీయాల వల్ల కానీ ఇప్పుడు రైతుని ఎట్లా భ్రష్టు పట్టించాలనే విషయంలో కానీ లేకపోయినా ప్రతి క్షణం ఇక్కడనే అతను మన నందికొట్కూరు నియోజకవర్గం అభివృద్ధి కోసము పాటుపడుతూ నెక్స్ట్ మా కార్యకర్తలమంతా అతన్ని శాసనసభలో చూడాలని చెప్పేసి ఎంతో మంది ఇక్కడ కోరిక కోరుతా ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశాన్ని ఇస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Well done and wonderful speech from Das Sudhakar Reddy garu. First thank you. ఎద్దుల జత యజమానికి సన్మానం సారథ్యం దాస్ సుధాకర్ రెడ్డి గారు. ఎద్దుల జత యజమానికి దాస్ ఇంజనీర్ సుధాకర్ రెడ్డి గారి చేత సెలవుతో సన్మానం సారథ్యం తాజా హుస్సేన్ అలియాస్ రోలి.
చెరుకుచెర్ల శ్రీలత యజమానులకు మెమెంటో దృశ్యాలతోటి సత్కార కార్యక్రమం. బిగ్ హ్యాండ్ ఎడ్ల యజమానుల దృశ్యాలతోటి సన్మాన కార్యక్రమం.
అలా రోలింగ్ మేడం దగ్గర దాదాపు పది పది ఇరవై ఇరవై తలల బంగారు రేటు ఉంది. బంగారు అరవై వేలు ఉంది.
అంత పోగేసిన
తత్తూరు రంగనాథ స్వామి తిరునాల మహోత్సవాన్ని పురస్కరించుకొని పదమూడు రౌండ్లు తిరిగిన చరిత్ర లేదు ఈ బండను. నువ్వేసుకోవాలి మళ్ళీ ఏమవుతుంది నీ కథ?
పదమూడు రౌండ్లు అంట.
బీరంబుల్స్ రోలే మేడము అల్లకన్నూరు మిత్రులు ఏమది సచ్చుతాల
పెద్ద బండకు వస్తాయి, పెద్ద బండకు రావులే.
నిలబడక అప్పుడేనా?
పెద్ద బండకు పండుకుంటే రెండు రౌండ్లు మూడు రౌండ్లు తిరుగుతారు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రోలే మేడము అల్లకన్నూరు నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు అధిక్యతలో కొనసాగుతున్నాయి. కనకబడ రేగుతుంది ఏమనక ముందు పదమూడు పట్టెలు కోరి టార్గెట్ తత్తూరు రికార్డు ఈరోజు అంత ఈజీగా లేదు.
పెద్ద
మంచి రథ సారథి నాగేశ్వరన్న కోట్లకు రావడం welcome.
ఏంది
రైట్,
ఇది ఆడితే
రెండవ రౌండ్ వైపు పోరాటము. ఆహా, బీరము సుధాకరుడైన పెద్ద రికార్డు ఉంది అంటున్నారు. సచ్చుకుంది తొలకము అంత ఈజీగా లేదు. పని బాగా వస్తూ ఉంది. ఈ ఎద్దులో నెలలో ఇరవై ఆరు రోజులు పందాలన్నీ నాలుగు రోజుల ఇంటి దగ్గర ప్రతిరోజు మొదటి స్థానమే. ఆరవ రౌండ్ రేపు ఉదయం ఎనిమిది గంటలకు చెల్లిపిల్ల ఆరు పనుల విభాగం అందరూ పాల్గొనాలి. చెల్లిపిల్ల గ్రామంలో ఆరు పనుల పోటీ. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఏమంటే సత్యలకము పదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషము యాభై తొమ్మిది సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. పోయిన రౌండ్ నాగేశ్వరన్న వాళ్ళన్న పేరు మీద రికార్డు ఉన్నది. ఇక మీకు సమయము రెండు నిమిషములు. మీరు వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్. ఇప్పటికీ ఎద్దు నలభై వేల క్లబ్బులు ఉన్నాయి. మొదటి స్థానాన్ని కొనసాగించుకొని భారీ ఆధిక్యతపై పయనిస్తున్నాయి. పదకొండవ రౌండ్ పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకొని ప్రస్తుతానికి నంబర్ వన్ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము ఒకరి ఒక్క నిమిషం మాత్రమే. నలభై సెకండ్లు మాత్రమే ఉన్నది. పదహైదు సెకండ్లు మాత్రమే ఉన్నది. Okay. Now today well done performance from Beerapalsu Roli Alaganuru Mirtur Mandal. Excellent performance now today.